అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు మనసున మనసై. ఇప్పుడైతే మనం కథలోకి వెళ్ళిపోదామండి. కళ్ళు మూసుకొని చేతులు జోడించిందే కానీ తన మనసంతా ఘుమఘుమలాడుతూ ఊరిస్తున్నటువంటి నైవేద్యం మీదే ఉంది. తను బలంగా ఉండాలని ఎత్తుకెత్తు జీడిపప్పు, బాదం, కిస్మిస్ వేసి కమ్మని నెయ్యి వేసి చిక్కటి పాలతో చేసుకుంది పరమాన్నం. అదిప్పుడు ఒకటే నోరూరించేస్తుంది. ఇదిగో ఇదిగో మనకి పిచ్చి రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇలా తింటుంటే ఇద్దరం మోటోల్లా తయారవుతాం. అప్పుడు డాడీ వెక్కిరిస్తారు. నోరు కాస్త అదుపులో పెట్టుకోవాలి, విన్నావా? ఎత్తుగా కనిపిస్తున్న పొట్టని అపురూపంగా చూసుకుంటూ ముద్దుగా చెప్పింది. అంతలో మీ దండాలు ఇంకా అవ్వలేదా అంటూ వెనక నుంచి రాకేష్ స్వరం వినిపించింది. ఆ మాట వింటూనే గబుక్కున కళ్ళు మూసుకొని దేవుడికి రోజువారీ దండం అప్పచెప్పేసింది. స్వామి, నాకు రాముడు లాంటి బాబు, లక్ష్మీదేవి లాంటి పాపో కావాలి. ఎవరైనా పర్వాలేదు కానీ చక్కగా బుద్ధిగా మంచి మనసుతో ఉండాలి. నా పొట్టలోనే బాగా తీర్చిదిద్దు, ఓకేనా అంది. ఇంతలో ఆఫీస్కి తయారై బయలుదేరబోతూ ఏడో నెల గర్భంతో ముద్దబంతి పువ్వులా ఉన్న భార్య పొట్ట మీద ముద్దు పెట్టుకున్నాడు రాకేష్. బంగారం, ఇవాళ ఎలాగైనా సరే మమ్మీకి హైక్ తెప్పించేయాలి. నువ్వు వచ్చే నెలకల్లా వచ్చేస్తావు కదా, మనం లగ్జరీ కారు కొనేయాలి. రాకీ, పిల్లలకి చిన్నప్పటి నుంచి లగ్జరీలు అలవాటు చేసేటట్లుగా ఉన్నావే కినుకుగా అంది. లేకపోతే నీలా సన్యాసిలా కబుర్లు చెప్పమంటావా? చాలే, హైక్ రాగానే ఫోన్ చేసి చెప్పు, మర్చిపోకు. ఆ, నువ్వు కలలో కూడా వచ్చి చెబుతావు, ఇక మర్చిపోవటం కూడానా నవ్వింది తనూజ. నీకు కూడా ఆధ్యాసే ఉంటే నాకు ఈ యాతన లేకపోను. సన్యాసివి నాకెలా దొరికిపోయావో. తనూజ మాట్లాడలేదు. రాకేష్ మాటలు నిజమే. నిప్పుకి ఉప్పుకి ముడిపెట్టి వింతగా చూస్తాడు ఆ దేవుడు. బహుశా మనిషి స్వభావానికి అతీతంగా ప్రేమించాలని కాబోలు. తనకి పర్ణశాల ఇష్టం, రాకేష్కి మైసూర్ ప్యాలెస్ కావాలి. తనకి పరమాన్నం ఇష్టం. రాకేష్ డ్రై ఫ్రూట్స్ హల్వా తప్ప మరేమీ తినడు. రాకేష్ కోరికల్ని తన ఇష్టాలుగా స్వీకరించి అతను దుడుకుగా మాట్లాడినా తను మౌనంగా ఊరుకుంటుంది. కాబట్టి ఇద్దరి మధ్య గొడవలేమీ లేవు. హైక్ గురించి ఆలోచిస్తూ కంప్యూటర్ ఆన్ చేసిన తనూజకి హెచ్ఆర్ డిపార్ట్మెంట్ నుంచి మెయిల్ కనిపించింది. అంతే, ఒక్క క్షణం గుండె కొట్టుకునే వేగం పెరిగింది. హైక్తో పాటు ప్రమోషన్ కూడా వచ్చినట్లుగా ఉంది. నిజానికి తనకి కిందటేడాదే రావాల్సింది, ఇప్పుడు ఇస్తున్నట్లుగా ఉన్నారు. రాఖీ కోరిక తీరిపోతుందిక. పొట్టలో బుజ్జిని ఒకటే ముద్దు చేస్తాడు. ఆనందంతో మెయిల్ ఓపెన్ చేయకుండానే రాకేష్కి వీడియో కాల్ చేసింది. రాకేష్ వెంటనే లైన్లోకి వచ్చాడు.
తనూజ ముఖంలో ఉద్వేగం చూస్తూనే హుషారుగా వచ్చేసిందా ఎంత అంటూ ప్రశ్నించాడు. ఏమో, నేనింకా మెయిల్ ఓపెన్ చేయలేదు, నువ్వే చూడు అని అంటూ ఫ్రంట్ కెమెరాలో రాకేష్కి చూపిస్తూ మెయిల్ ఓపెన్ చేసింది. మొదటి వాక్యం చదివేసరికి ఆమె ఆనందమంతా ఇంకిపోయింది. సారాంశం తలకి ఎక్కేసరికి మెదడు ఏడుస్తున్నట్లుగా తలలో నుంచి చెమటలు పట్టడం మొదలైంది. ఎలాగో నిగ్రహించుకుంటూ కెమెరా తిప్పుకొని చూసింది. రాకేష్ ముఖం సీరియస్గానే ఉంది. తనూజని చూస్తూనే పింక్ స్లిప్, సర్లే don't worry, you can try for another, bye అనేసి ఫోన్ పెట్టేశాడు. దుఃఖానికి భాషా జ్ఞానం లేదు. ఆనందం ఎన్ని భాషల్లోనైనా కబుర్లు చెబుతుంది, కానీ దుఃఖం మాత్రం అమ్మ భాషలోనే ఏడుస్తుంది. అలాగే ఓదార్పుకి భాషలు తెలియవు. అమ్మ భాష అయితే ఓదార్పు అమ్మ చేతి స్పర్శలో మనసులో చేరుతుంది. పరాయి భాషలో అయితే పక్కింటి వాళ్ళ కంటి దులుపులాగే ఉంటుంది. తనూజకి బాహ్యస్మృతి పోయింది. పంచభూతాలు చెవిలో ఒకటే మాట చెబుతున్నాయి, ట్రై ఫర్ ఎనదర్. రెండు రోజులయ్యేసరికి తనూజ గుండె చావు డప్పులా కొట్టుకోవటం మొదలుపెట్టింది. ఘుమఘుమలాడుతూ నోరూరించిన పరమాన్నం అసహ్యంగా వాంతి రూపంలో బయటికొచ్చేసింది. తిన్నదంతా వమనం చేసుకొని వేలాడిపోతూ వాష్రూమ్ బయటకొచ్చేసరికి ఈదురుగాలికి కదులుతున్న గులాబీ పువ్వులా ఉంది. చెమటలు దిగజారిపోతున్నాయి. సన్నగా వస్తున్న వెక్కిళ్ల వల్ల ఛాతితో పాటు నిండు గర్భం కూడా అదిరిపోతుంది. ఏడుస్తున్నాను అన్న స్పృహ కూడా లేని తనూజ కళ్ళ నుంచి ధారాపాతంగా నీళ్లు కారిపోతున్నాయి. అప్పటికే తనూజ పింక్ స్లిప్ విషయం నలుగురికి తెలిసిపోయింది. అంత పొట్టతో ఆమె పరిగెడుతున్నట్లుగా వాష్రూమ్కి వెళ్ళటం చూసి కొలీగ్స్ గబగబా ఎదురెళ్ళి నెమ్మదిగా తీసుకుని వచ్చి అక్కడే కూర్చోబెట్టారు. హారిక మంచినీళ్ళు అందించింది. రమ వెన్ను నిమరసాగింది. జగదీష్ వెళ్ళి వేడిగా కాఫీ తీసుకొచ్చాడు. ఎవరు ఎన్ని చేస్తున్నా తనూజకి పట్టలేదు. ఎక్కెక్కి ఏడుస్తున్నామే ఉన్నట్లుండి అమ్మా అని ఆర్తనాదం చేస్తూ కడుపు పట్టుకొని కుర్చీలో ముందుకు వాలిపోయింది. చూస్తున్న వాళ్ళు మరింత గాబరా పడ్డారు. నా పాప నా పాప అని ఏడుస్తూ విలవిలలాడిపోతున్న తనూజని ఆసుపత్రికి తీసుకొని వెళ్ళటమే మంచిది అని నిర్ణయించుకొని రాకేష్కి కబురందించి అక్కడి నుంచి బయలుదేరారు. రాకేష్ వచ్చేసరికి తనూజ ఆపరేషన్ థియేటర్లో ఉంది. ఆ కోమల హృదయాన్ని ఆరు నెలల పాటు పాలు పరమాన్నం పెట్టి కడుపారా పెంచి పోషించుకున్న బిడ్డ ఉన్నపాటున తల్లి శరీరంలో ఉధృతంగా పెరిగిన బీపీకి బలైపోయింది. ఉద్యోగాన్ని, బిడ్డని ఒకేసారి పోగొట్టుకుని లోతుకుపోయిన పొట్ట, తగ్గని బీపీ, ఆగని బ్లీడింగ్తో స్పృహలేని స్థితిలో ఐసీయూ పాలైంది తనూజ. దాదాపుగా పదిహేను రోజుల తర్వాత రాకేష్ కోపంగా అరుస్తున్నాడు. గోరంతని కొండంతలా చేసుకుని ఎక్కడలేని సమస్యలు తెచ్చిపెట్టింది నీ కోడలు. ఇందులో నా తప్పేముంది? ఆవిడగారి ఉద్యోగం పోయినందుకు నేను పల్లెత్తి మాటనలేదు సరికదా, don't worry అని కూడా చెప్పాను. అయినా సరే గాబరా పడిపోయి నిక్షేపం లాంటి పిల్లని పోగొట్టుకుంది. అయిందేదో అయింది, ఇకనైనా ధైర్యంగా ఉండవమ్మా అని చెబుతుంటే కూడా వినకుండా మంచాన్ని అంటిపెట్టుకునే ఉంది. నోరు విప్పి ఏమీ మాట్లాడదు, తిండి తినదు, లేచి తిరగదు. అలా మంచాన పడి ఉంటే పోయిన ఉద్యోగం, పోయిన పిల్ల తిరిగి వచ్చేస్తాయా? ధైర్యంగా ఉంటే ఈ పాటికి హాయిగా మరో ఉద్యోగంలో సెటిల్ అయిపోయి ఉండేది. లక్షణంగా బాబో పాపో పుట్టి ఉండేవారు. నువ్వేమో ఆవిడగారికి చెప్పటం పోయి నేనేదో తప్పు చేసినట్టుగా నన్ను పట్టుకొని మాటలంటావు. కొడుకు మాట్లాడుతున్నంతసేపు నిశ్శబ్దంగా కూర్చుంది హేమలత. అయితే ఏమంటావురా? అంతా తనూజ పిరికితనం వల్లే జరిగిందంటావా? ఆ అవునమ్మా, అది ఖచ్చితంగా నిజం. సరే, బాగానే ఉంది. ఉద్యోగం పోతే పోయిందిలే అని ఆ పిల్ల ధైర్యంగా ఇంటికి వచ్చేసిందే అనుకో, ఏమై ఉండేది? వెంటనే మరో ఉద్యోగం దొరికేస్తుంది అన్న గ్యారంటీ ఏమీ లేదు కదా. తన ఏటీఎం కార్డు కూడా నీ పర్సులోనే పెట్టుకు తిరిగే నువ్వు నెలకి తనూజ తెచ్చే లక్ష అరవై వేల రూపాయలు లేకపోయినా మామూలుగా నవ్వుతూ తుళ్ళుతూ ఉంటావా? దయచేసి అబద్ధం చెప్పాలని చూడకురా. నేను నీ గురించి సమస్తం తెలిసిన నీ తల్లిని అని మర్చిపోకు అని అంటూ ఆగింది. బాగుంది, బాధపడటం సహజమే అమ్మా, రాకేష్ కోపంగానే అన్నాడు. భార్య ఉద్యోగం పోతే నీకు బాధ కలగటం సహజం, తనకి బాధ కలగటం అసహజం. బాధపడొచ్చు, కానీ అంతలా పిచ్చెక్కిపోయేలానా? ప్రయత్నిస్తే మరో ఉద్యోగం దొరుకుతుంది. దొరకొచ్చు, దొరకకపోవచ్చు. దొరికేదాకా నువ్వు ఉండనిస్తావా? ఏదేదో మాట్లాడతావు. ఉద్యోగం పోయినా ధైర్యంగానే ఉండవచ్చు. కానీ మనతో కలిసి బతికే మనిషి ముఖం మార్చుకొని చిరాకు పడిపోతూ ఉంటే భరించటం కష్టం, అవునా కాదా? నేనేమి నీ నీ కోడల్ని కాల్చుకు తినటం లేదమ్మా. రాకేష్ ముఖం మార్చుకున్నాడు. నువ్వు కాల్చుకొని తినవురా, కానీ నీ ప్రవర్తన మనసులో ముళ్ళులా గుచ్చుతుంది. నిన్ను ప్రసన్నం చేసుకోవాలంటే ఆ పిల్ల కడుపులో బిడ్డను మోస్తూ అహర్నిశలు వేరే ఉద్యోగం కోసం తాపత్రయపడాలి. నెల తప్పిన తర్వాత అసలు ఉద్యోగమే మానేయాలి అని అనుకుంది. తను మెటర్నిటీ లీవ్ తీసుకునేదాకా నువ్వే చేయమన్నావు. నీ ఇష్టానికి తను తలొగ్గింది. మామూలుగా ఆఫీస్ పని చేసుకోవటం వేరు, కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నించటం వేరు. ఏవో పాట్లు పడినా మెటర్నరీ లీవ్ తీసుకునే పరిస్థితుల్లో ఉన్న మనిషికి కంపెనీలు వెంటనే ఉద్యోగం ఇస్తాయి అని అనే గ్యారంటీ లేదు. అందుచేత నీ నుండి అసంతృప్తిని, చిరాకుని భరించక తప్పదు. రాకేష్ ఏమీ మాట్లాడలేదు. మనిషికి మనిషే తోడు, నీడా, ధైర్యం అన్నీ మనిషే. మనిషి ఉంటే భౌతిక శరీరం కాదు, మనసు నీతో కలిసి బతికే మనిషి మనసును నువ్వెంత అర్థం చేసుకుంటావో, కష్టంలో సుఖంలో నీకు నేనున్నాను అన్న భరోసాని ఎంత కల్పిస్తావో, ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనసుకు శాంతి కలిగే మాటలు ఎన్ని చెప్తావో అవతలి మనిషి అంత ధైర్యంగా, నిబ్బరంగా, ఆనందంగా ఉంటుంది. కానీ ఈ రోజుల్లో మీ తరం మనుషులు చేస్తున్నది ఏంటో తెలుసా? భార్య లేదా భర్త గురించి కొద్దిగా ఆలోచించకపోవటం, పట్టించుకోకపోవటం, నోటికి వచ్చింది ఏదో మాట్లాడేయటం. అదే మీరిప్పుడు చేస్తుంది. మనుషుల మధ్య సంబంధాలు తగ్గిపోతూ ఉండటానికి, చాలా వివాహాలు విచ్ఛిన్నమవటానికి కారణమిదే. మనసుతో సంబంధం లేని బతుకు. నీకు డబ్బు పిచ్చి, మరొకడికి అహంకారం, ఇంకొకడికి చాదస్తం, మరో ఆడదానికి అనుమానం, ఇంకో ఆడపిల్లకి ధనదాహం. కారణాలు ఏవైతేనేమి, ఎవరు పెత్తనం చలాయించగలిగితే వాళ్ళు చలాయిస్తున్నారు, రెండో వాళ్ళు తలొగ్గుతున్నారు లేదా ఎదురు తిరుగుతున్నారు. రాకేష్ మౌనంగా తలొంచుకొని ఊరుకున్నాడు. ఒకరినొకరు అర్థం చేసుకొని ఒకరి తప్పులు మరొకరు దిద్దుతూ మనసా వాచ ఐక్యం కావటం మీకు చేత కావటం లేదు. స్వార్థం, అహంకారం మీకు అడ్డొస్తున్నాయి. ఎడముఖం పెడముఖం బతుకులు బతుకుతున్నారు. అబద్ధాలకు మోసాలకు అలవాటు పడుతున్నారు. వివాహేతర సంబంధాలకు ఆకర్షితులు అవుతున్నారు. ఏం చేసినా ఒకటిగా బతకలేక విడిపోతున్నారు. ఇక తనూజ విషయానికి వస్తే తను చాలా సెన్సిటివ్, అంటే సున్నితమైన మనస్కురాలు. అటువంటి ఆడవాళ్ళు మొగుడు ఆనందంగా లేకపోతే భరించలేరు. ఎందుకంటే వాళ్ళు మొగుడు చుట్టూనే తన ప్రపంచాన్ని అల్లుకుంటారు. కాబట్టి వాళ్ళ ఆనందం ఏదో మొగుడి సంతోషంతోనే ఉంటుందట. కాబట్టి ఈ తనూజ కూడా అంతే.
నీ ఆనందమే తన సంతోషంగా బతుకుతుంది. ఇప్పుడు తన ఉద్యోగం పోయింది. నువ్వు చిరాకు పడిపోతావు. వెంటనే మరో ఉద్యోగం వెతుక్కొని నిన్ను సంతోషపరిచే శక్తి ఓపిక తనకిప్పుడు లేవు. దాంతో గాబరా పడిపోయింది. ఏడో నెల నడుస్తున్న మనిషి కాబట్టి ఆ గాబరాతో బీపీ పెరిగి మొదటికే మోసం వచ్చింది. అందుచేత జరిగిన దానికంతటికీ కారణం నువ్వు. అయినా నీ తప్పు నీకు తెలియటం లేదు. ఎదురు తనూజనే తిడుతున్నావు. మెత్తటి వారిని చూస్తే మొట్టబుద్ధవుతుందని ప్రపంచం మొత్తం సున్నితంగా ఉండే వాళ్ళతో ఇలాగే నిర్దాక్షిణ్యంగా ఆడుకుంటుంది. ఇప్పుడు నువ్వు ఆ పిల్లని తిడుతున్నట్లుగానే తనూజ ఉద్యోగం పోయిందనగానే నువ్వు నువ్వు తన పరిస్థితి గురించి మనసు పెట్టి ఆలోచించి ఉంటే పరిస్థితి వేరుగా ఉండేది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఆంటీ, ఏకధాటిగా కొడుక్కి హితబోధ చేస్తున్న హేమలత ఉన్నట్లుండి వినిపించిన ఆ పిలుపుకి ఉలికిపాటుకి తిరిగి చూసింది. ఎప్పుడు వచ్చిందో తెలీదు తనూజ బెడ్రూమ్ గుమ్మంలో నిలబడి ఉంది. హఠాత్తుగా వచ్చినామెను చూసి రాకేష్ కూడా ఉలిక్కి పడ్డాడు. వడిలిపోయిన గులాబీలా ఉన్న భార్య రూపం ఆ క్షణంలో అతని మనసును కదిలించింది. ఆమె గురించి ఆలోచనలకు బీజం వేసింది. ఆంటీ, మీరనవసరంగా నా కోసం శ్రమ పడకండి. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకున్నాను. మరి ఎప్పటికీ ఇక్కడికి రాను. తనూజ నెమ్మదిగానే అయినా స్పష్టంగా చెప్పింది. ఇద్దరు మరొకసారి తుళ్ళిపడ్డారు. ఇద్దరికీ నోటమాట రాలేదు. తనూజ మళ్ళీ మాట్లాడుతూ, నా తరపున ఇంతలా మాట్లాడుతున్నారు కదా, నా మనసులో మాట మీకు చెప్పి వెళ్ళటం న్యాయం అని వచ్చాను. నాకు పింక్ స్లిప్ వచ్చిందనగానే రాకేష్ పోనీలే, ఏం కొంప మునిగిపోయింది, ఎటు నీకు డెలివరీ దగ్గర పడిపోతుంది కదా, కొన్నాళ్లపాటు హాయిగా ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకో అంటాడేమో అని ఆశపడ్డాను. కానీ తనలా అనడని నాకు బాగా తెలుసు. అనుకున్నట్లుగానే మొక్కుబడిగా don't worry అని అనేసి ట్రై ఫర్ ఎనదర్ అన్నాడు. నాకు అర్థమైంది. నాకదే జీతం మీద కానీ లేదా అంతకంటే ఎక్కువ ప్యాకేజ్ కానీ ఉద్యోగం వచ్చే వరకు తనకి నిద్ర పట్టదు, నాకు ప్రశాంతత ఉండదు. నేను మరో నాలుగు రోజుల్లో లీవ్ తీసుకొని హాయిగా నా పాప గురించి కలలు కంటూ కాలక్షేపం చేద్దాము అని అనుకున్నాను. ఇప్పుడిక నాకు హాయి ప్రశాంతత కలలో మాటే. నెలలు నిండిన కూలి పనికి వెళ్ళే ఆడదానికి నాకు తేడా లేదు. ఆ ఆలోచనలతో ఒక్కసారిగా గాబరా వచ్చేసింది. ఆ గాబరా నా పాపని బలి తీసుకుంటుంది అన్న ఆలోచన నాకు లేకపోయింది. అదే ఉంటే రాకేష్ మాటలు లక్ష్య పెట్టకపోయేదాన్ని. నాకు తెలుసు అయిందేదో అయిపోయింది. అయినా నాకు రాకేష్ మీద ఇంకా ఆశ.
మా అమ్మ తీసుకువెళ్తాను అని అంటే రానని చెప్పి ఆసుపత్రి నుంచి నేరుగా ఇక్కడికే వచ్చేశాను. ఎందుకో తెలుసా? నా బిడ్డకు తండ్రైన వాడితో నా దుఃఖాన్ని షేర్ చేసుకుందామని. పుట్టబోయే బిడ్డ గురించి నేనెన్ని కలలు కన్నానో రాకేష్కి బాగా తెలుసు. తను వెక్కిరించేవాడు కూడా. నేను ఆనందంగా నవ్వేదాన్ని. ఇప్పుడు ఆ బిడ్డ నాకు దక్కకుండా పోయాడు. పోనీలే ఏడవకు, ఏడాది తిరగకుండా మనకి మళ్ళీ పాపో బాబో పుడతారు కదా, ఈసారి జాగ్రత్తగా ఉందాం. అలాంటి మాటలని ఆశించి ఎక్కడికొచ్చాను. కానీ నాకు దక్కిందేమిటి? తిట్లు, ఓదార్పు లేదు, ఒక సానుభూతి లేదు, నీకు బుద్ధి లేదు, పిచ్చెక్కిపోయి అంతా నాశనం చేశావు, బిడ్డని పొట్టన పెట్టుకున్నావు. అదే మాట అదే తిట్లు. మీరు చెప్పండి ఆంటీ, నా బిడ్డను నేను చంపేశానా? తనూజ ఒక్కసారిగా సోఫాలో కూలబడి ఏడవసాగింది. కొడుకు వైపు తీక్షణంగా చూసి చప్పున వెళ్ళి కోడలి పక్కన కూర్చొని ఆ పిల్లని దగ్గరగా పొదుముకుంది. ఒక్క నిమిషం ఎవరూ ఏమీ మాట్లాడలేదు. తర్వాత రాకేష్ వంటింట్లోకి వెళ్ళి వేడిగా టీ పెట్టి తీసుకొచ్చి తల్లికి తనూజకిచ్చాడు. ఇద్దరూ నిశ్శబ్దంగా తీసుకున్నారు. అమ్మా, ఇప్పుడు నేనేం మాట్లాడినా డ్రామాలా ఉంటుంది. పైగా నా మీద నాకే నమ్మకం కలగటం లేదు కూడా. ఉన్న పలానా నాకు బుద్ధి వచ్చేసింది అని అనటానికి ఇది కథ కాదు కదా, జీవితం. కాకపోతే మీ ఇద్దరి మాటల వలన అంతర్మదనం మొదలైంది అన్నది మాత్రం నిజం. అలాగే తనంటే నాకు చాలా ఇష్టం అనేది కూడా నిజం. తను ఉద్యోగం చేసి సంపాదించకపోయినా సరే I love her and I want her forever. నువ్వు చెప్పినట్లు తను మెత్తగా ఉండబట్టి తిట్టినా పడుతుంది అని అన్నట్లుగా తిట్టాను. కానీ తన మనసు బాధపడుతుంది అనే ఆలోచన లేకపోయింది. ఇక మీదట I will make over myself, please give me some time నెమ్మదిగా చెప్పి తనూజ చేతిలో ఖాళీ కప్పును తీసుకున్నాడు రాకేష్. భయంగానే కోడలి ముఖంలోకి చూసిన హేమలతకి ఆ ముఖంలో పునరుత్తేజం పొందుతున్న ప్రేమ ఆనందం కనిపించి మనసు కాస్త కుదుటపడింది. ఈ కథ ఇంతటితో సమాప్తం.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి.